ఇవన్నీ
చేపల ఫ్రై అండి.
చేపలు ఫ్రై చేస్తున్నావా? ఓకే, మిక్సింగ్ చేయించు. కారం.
కారం 2 స్పూన్లు వేసాను. పసుపు,
సాల్ట్.
సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
చేసి పెట్టుకున్నాం.
ఇది ఒక స్పూను.
మిక్సింగ్ చేసుకోవాలి. అలాగా మిక్సింగ్ చేస్తున్నావా?
కొంచెం నూనె పోయాలి.
పోసుకో నూనె.
సుమారుగా తెలిసిద్దిగా.
అదేలే, కొంచెం సుమారుగా.
నాకు కారం కొంచెం పట్టిద్ది అనిపిస్తుంది.
వెయ్యి. ఏంటిది, ఫుడ్ కలరా?
ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదు, కొంచెం వేస్తాను.
కొంచెం కలర్ కోసం అలా వాడు కొంచెం
ఎక్కువ అవసరం లేదు, కొంచెం అమాత్రం.
పట్టించు.
ముక్కలు పట్టించాలి. మళ్ళీ మొత్తం కలిపి కలుపుతాం. దీంట్లో ఏమయ్యా అవసరం లేదు, మసాలా కలిపి పెట్టేసుకుంటాం కదా. ఈ మసాలా మనకు మిగిలినా కూడా అవి అయిపోయేటప్పుడు దానిపైన వేసుకోవచ్చు మిగిలితే.
ఒకవేళ మిగిలిపోతే అలా పూసేసి నూనెలో వేపుకోవటమే.
అసలు మిగలదు. ఇట్లా ఉంచేసి ఒక అరగంట నానబెట్టాలి. ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు, కానీ ఒక అరగంట నానబెడుతున్నాను నేను.
మినిమం ఒక అరగంట నానబెడితే అది అందులో మసాలా ఇముడుద్ది, ముక్కకే పట్టుకుంటుంది ముక్క, అప్పుడు టేస్ట్ వస్తుంది.
ఒక అరగంట అలా ఉంచామనుకో, అది అవును.
ఉప్పు కూడా వేసుకున్నాం.
ఇవి ఒక అరగంట నానబెట్టేసుకుంటే పక్కన పెట్టుకున్నాను. ఒక అరగంట తర్వాత ఈ ముక్కలు వేపి చూపిస్తాను.
ఓకే, చెప్పు.
చేపలు నానబెట్టుకుని అరగంట అయిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం.
ఓకే.
బాండీలో నూనె వేసుకుంటున్నాం. ఎక్కువ ఉండాలి నూనె? ఎంత పోస్తాం?
అవసరంలా.
నూనె వేగినాక అప్పుడు వేస్తావా?
నూనె కాగిన తర్వాత. మరీ హైలో పెట్టుకున్నాం అనుకో పైన మాడిపోద్ది, లోన ఏగదనమాట.
మాడిపోద్ది,
సిమ్లో పెట్టుకోవాలి.
సిమ్లో, మీడియము ఆరు సిమ్ము, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది.
మరీ సిమ్ కాదు,
అంతేగా,
అవును.
మరీ మాడిపోయినా బాగో.
వేసి ఎర్రగా కాలితే
అలా ముక్క తిప్పుకోవాలి.
తిప్పాలి.
పైన మళ్ళీ అది కూడా ఫ్రై అవ్వాలిగా.
వెళ్ళిపోతుంది. అంటే గంటతో తీసుకోవాలి, పాడవకూడదు అది. పెట్టా చూద్ది మనం. ఇది సీమ.